అది అభిషేకాలు చేసే సామాజిక వర్గానికి ఇచ్చిన పిలుపు అది. వీడే సామాజిక వర్గం నాకు తెలియదు. మీరు బయటకు వచ్చేసేయండి ఆ గుళ్ళ నుంచి. ఆయన ముస్లిము, ఆ గుళ్ళన్నీ వెంటనే మూసుకుంటారు. నేను రిక్వెస్ట్ చేస్తాను, దయవుంచి ఆ పని చేయండి బాబు, ప్లీజ్. మీ పొల్యూషన్ వల్ల సర్వనాశనం అయ్యాం. మీరు బయటకు వెళ్ళండి, చాలా సంతోషం. ఆయన విలువలు, ఆయన ఆదర్శాలు, ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క మహత్వం, ఆయన యొక్క విభూతి తెలిసిన తెలియనటువంటి వాడు ఇక్కడ కూర్చుని ఆయన నెత్తి మీద నీళ్లు పోస్తేయండి, ఆయన దండం పెడితే ఏంటి, ఆరాధిస్తే బయటికి రండు, ప్లీజ్ గెట్ లాస్ట్. ఇప్పుడు ముస్లిమ్స్ క్రైస్తవులు చాలా బిజీగా ఉన్నారు, హిందువులు ఏమో టెన్షన్లో ఉన్నారు. ముస్లింలు క్రైస్తవులు ఏమైనా బిజీగా ఉన్నారంటే మొత్తం అందరినీ చేర్చేయాలి, మన దొడ్లో కట్టేయాలి, తీసుకెళ్ళి వీడిని కూడా కట్టేయాలి, వాడిని కూడా కట్టేయాలి అనే గొడవలో ఉన్నారు. ఎందుకు రాబోయ్ ఇంత తాపత్రయం మీకు? వేదాహమేతం తమసఃపరస్తాత్ ఆదిత్యవర్ణం అనే అద్భుతమైన శ్లోకం ఉంటే దాన్ని వేద అహ్మద్ అని మార్చి ప్రింట్ చేసుకుని ఊరంతా పంచి అహ్మద్ పేరు వేదాల్లోనే ఉంది, మహమ్మద్ ప్రవక్త పేరు వేద. ఎందుకు ఈ తాపత్రయం? ఇంత నీచమైన పద్ధతిలో కన్వర్ట్ చేయకపోతే చచ్చిపోతావా? మీరు మతం మారదలుచుకుంటే పరమ వేస్ట్ కార్యక్రమం అది. షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన హిందూ మతం, షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన ఇస్లాం, షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన, వీటికి ఏ ఏ వైవిధ్యం లేదు.
ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय। హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఇక్కడ వారు కృష్ణ గారు మాట్లాడుతూ ఆధ్యాత్మిక ప్రపంచం పక్కన కూర్చోవడం అనే మాట అన్నారు. నాకైతే మనకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి స్వాములంతా కూడా మనం పక్కన కూర్చోవడానికి నిజంగానే వారి అభిప్రాయం నాకు కూడా ఉంది. కానీ బయట మాత్రం అలా లేదు వాతావరణం. ఇది నేను ఆశ్చర్యపోతున్నాను. రాజకీయాల్లో భాష పోయింది, పత్రికల్లో భాష పోయింది, ఇంత లో లెవెల్లో అసెంబ్లీలో తిట్టుకుంటున్నారని బయట మాట్లాడతారు. కానీ అందరూ గమనించిన విషయం ఏంటంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో అంతకంటే ఘోరంగా తయారు, అంతకంటే వరస్ట్గా తయారు. నేను ఇందాక ఇక్కడికి వచ్చే ముందు జస్ట్ ఒక ఐదు నిమిషాల క్రితం ఒక వీడియో హెడ్డింగ్ చూశాను, జీయర్ స్వామి గారికి వార్నింగ్ అని పెట్టాడు. అసలు ఎంత ఆగ్రహం కలిగిందంటే నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. కాషాయ బట్టలు కట్టుకున్న ఆయన వార్నింగ్ ఇస్తే, అది కూడా జీయర్ స్వామికి, వేల సంవత్సరాల సంప్రదాయానికి ప్రతినిధిగా ఉన్నటువంటి జీయర్ స్వామికి వీడు ఎవడో రోడ్డు మీద వెళ్ళేవాడు ఈ కలర్ వేసుకోగానే వార్నింగ్ ఇచ్చేస్తాడు. ఏమని వార్నింగ్ ఇచ్చాడంటే షిరిడి సాయిబాబా గురించి మాట్లాడారు. ఇప్పుడు మీరు చూస్తే కనుక ధర్మరక్షణ, ఆధ్యాత్మిక రక్షణ, లేకపోతే కాషాయ రక్షణ, ఇంకేదైనా పేర్లు పెట్టండి, దీని పేరు మీద అటు ఇటుగా కొన్ని కోట్ల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఇండివిజువల్గా ఇన్స్టాగ్రామ్లోను వాటిలోను నాకు ప్రవేశం తక్కువ కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను. ఫేస్బుక్లోను వీలైనంత విషయాన్ని వాంతి చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఇదే కలర్ వాడతారు. వీళ్ళ భాష ఎంత లో లెవెల్గా ఉంటుందంటే you can't imagine. పోనీ పక్క మతాన్ని తిట్టడానికి ఆవేశపడుతున్నాడంటే ఇది కూడా లేదు మన దగ్గర. పక్క మతాలని ఈ భాషలో అది లేదు మన దగ్గర. పక్కన ఉన్నటువంటి మన హిందూ శిబిరంలో ఉండేటువంటి సాధువుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని కూడా మాట్లాడేటప్పుడు కూడా ఇదే భాష అవసరమా ఇట్లా మాట్లాడడం? మన సంస్కారం అదే నేర్పిందా అని నేను ఆశ్చర్యపోతున్నాను. ఇలాంటి వార్నింగ్లు వచ్చేటప్పుడు, ఇలాంటి దుర్మార్గాలు జరిపేటప్పుడు ఎవడు స్పందించడు. నేను ఆల్రెడీ ధర్మంలో ఇది ఉందయా అని చెప్తే చాలామంది ఆవేశపడుతున్నారు. వాళ్ళకి ఎక్కడ ఏ వేదిక మీద కిలోల్లో కావాలంటే టన్నుల్లో ఏమి ఇవ్వాలో అది ఇస్తాను నేను. దాని విషయం కాదు ఇప్పుడు మాట్లాడేది, అది ఇక్కడ మాట్లాడినా. ఇక్కడ మనం మా మొట్టమొదట నాకు చాలా ఆత్మీయ మిత్రులు, అసలు ఇద్దరికి మధ్య ఏమి తేడా లేదేమో అన్నంతగా అంతగా ప్రేమించేటువంటి మా రజనీ కుమార్ గారు నిన్న రాత్రి ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో పెట్టిన తర్వాత నేను సగం చూశాను. మళ్ళీ మన జూమ్ మీటింగ్ ఉంది, ఆ జూమ్ మీటింగ్లో ఇన్వాల్వ్ అయ్యి ఆయనకే ఫోన్ చేసి మీరు సగమే చూశానండి, మళ్ళీ మీరు కూడా మాట్లాడండి అని చెప్పాను. ఆ మీటింగ్ అయిన తర్వాత రాత్రి పది గంటలకు మళ్ళీ మిగతా పదిహేను నిమిషాలు చూశాను.
ఆయన మహానుభావుడు. ఆయన ఏమని చెప్పాడంటే, ఇది ఆయనకి చాలా కాలం క్రితమే చెప్పాను, మీకు నాకు ఒప్పందం, మీరు నన్ను ఏమనంటే నేను అదే అంటాను, తత్వమసి కాబట్టి గుర్తుపెట్టుకోండి అని. ఆయన మర్చిపోయి ఏదో నన్ను అన్నాడు, నన్ను నన్ను అనడం విషయం వేరు. వారి గురించి అద్భుతమైన మాట చెప్పాడు. ఏమనంటే, ఉపనిషత్ దృష్టిని మీరు చూడదలుచుకుంటే చూడండి సాయిదాస్ గారిలో, నేను దశాబ్దాల తరబడి చూస్తున్నాను. ఒక వ్యక్తిని మనం గమనించాలంటే ఎంత సమయం పడుతుందో తెలియదు. నేను నోట్లో వేలు పెట్టుకున్నప్పుడు నైన్త్ క్లాస్లోనో ఎయిత్ క్లాస్లోనో మా టీచర్ దగ్గర ఎదురు నిలబడి నోటికొచ్చినట్టు మాట్లాడేవాడిని. నేను అప్పుడు నేను అప్పుడు సంఘం ఉంటాడు, నేనే స్థాపించి నడిపేవాడు. నాతో మాట్లాడడానికి మాస్టర్లు భయపడేవారు. ఇలా లేచి నిలబడి ఒక హెడ్ మాస్టర్ గారిని ఏమన్నా ఏమన్నానంటే, అది ఏదో నడుస్తుంది టాపిక్ అక్కడ, ఏ అందరూ చిటికలు వేసుకుంటూ ఆవలిస్తూ కూర్చున్నారా, ఇంతలో భగవద్గీతని అటుపక్క లక్షల మంది సైన్యం ఇటుపక్క లక్షల మంది సైన్యం ఉండగా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళకి వేరే పనేం లేదా అని అన్నాను. అంటే ఆయన నాకు అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. నాకు ఎప్పుడు గుర్తుంది, యాభై యాభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ తర్వాత ఈ మాట చెప్తున్నా మీకు, ఎప్పటికీ మర్చిపోలేం కదా కొన్ని మంచి మాటలు. నువ్వు చాలా మంచివాడివి, చాలా ఆవేశపరుడివి, చాలా నిజాయితీపరుడివి, నువ్వు గుర్తుపెట్టుకో, పైకి వెళ్తావు. కానీ ఇది కాదు విధానం. నేను నీకు సూటిగా సమాధానం చెప్తున్నాను. వినేవాడికి సామర్థ్యం ఉన్నప్పుడు, చెప్పేవాడికి సామర్థ్యం ఉన్నప్పుడు ఒక్క సెకండ్ చాలు అంత సబ్జెక్ట్ వెళ్ళడాకని చెప్పాడు. ఒక చూపు చాలు, ఒక చిన్న మాట చాలు. నువ్వు అనుకుంటున్నట్టు అది అన్నీ అందరూ ఈక్వల్గా అలా ఉంటే, రిసీవర్ పవర్ఫుల్గా ఉంటే, మనకు తెలుసు కదా టెక్నికల్గా మీకు అందరికీ ఇప్పుడు చాలా సూపర్ పవర్ కంప్యూటర్స్ వచ్చేస్తాయి కదా, ఇట్లా ప్రసారం చేసేస్తాయండి. అందుచేత నువ్వు నీ గురించి ఆ పుస్తకం, వాళ్ళ గురించి కాదని. అదేమో కానీ ఈ సాయిదాస్ గారి మీద ప్రేమ నాకు మొట్టమొదట వారు నాతో ఫోన్లో మాట్లాడినప్పుడే ఆ ప్రసారం జరిగిపోయింది నాకు. నేను అప్పుడే నా మనసు ఆయనకు అర్పించాను. ఆయన ఆయన మహానుభావుడు, అందుకని నేను చెప్పలేను, ఎందుకంటే ఆయన నాకు హీరో కాబట్టి నేను కొంచెం పక్కన నిలబడ్డాను. ఆయన ఈరోజు ఇక్కడ ప్రసంగిస్తున్నాడంటే మన అదృష్టం. ఇది రికార్డ్ అవుతుందంటే ఇంకా అదృష్టం, లైవ్లో వెళ్తుందంటే అదృష్టం. ఇది మనకు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ చూసుకుని చాలా సంతోషపడవచ్చు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు జరగడానికి సనాతన కాహళి అనేది ఏర్పడింది. అయితే మరొక రెండు మాటలు కూడా చెప్పడానికి సాహసిస్తాను. ఏమిటంటే, ఇప్పుడు ఈ వీడు ఇందాక నేను చూసిన వీడియోలో ఏది అభిషేకాలు చేయడం మానేయండి, మీరంతా బయటకు వచ్చేసేయండి గుళ్ళ నుంచి, అప్పుడు గుళ్ళన్నీ మూసుకుపోతాయని చెప్పాడు.
మీరు ఎవరు చూడకపోవచ్చు అనుకుంటున్నాను నేను. ఇప్పుడే లేటెస్ట్ అది. అది అభిషేకాలు చేసే సామాజిక వర్గానికి ఇచ్చిన పిలుపు అది. వీడే సామాజిక వర్గం నాకు తెలియదు. మీరు బయటకు వచ్చేసేయండి ఆ గుళ్ళ నుంచి. ఆయన ముస్లిము, ఆ గుళ్ళన్నీ వెంటనే మూసుకుంటారు. నేను రిక్వెస్ట్ చేస్తాను, దయవుంచి ఆ పని చేయండి బాబు ప్లీజ్. మీ పొల్యూషన్ వల్ల సర్వనాశనం అయ్యాం. మీరు బయటకు వెళ్ళండి, చాలా సంతోషం. ఆయన విలువలు, ఆయన ఆదర్శాలు, ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క మహత్వం, ఆయన యొక్క విభూతి తెలిసిన తెలియనటువంటి వాడు ఇక్కడ కూర్చుని ఆయన నెత్తి మీద నీళ్లు పోస్తాయండి, ఆయన దండం పెడితే ఏంటి, ఆరాధిస్తే బయటికి రండు, ప్లీజ్ గెట్ లాస్ట్, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీ వల్ల సర్వనాశనం, ధర్మానికి నాశనం, ఈ దాన్ని ఏమంటారు పాత భాషలో చెప్పాలంటే కులానికి నాశనం, వంశానికి నాశనం, గ్రామానికి నాశనం అంటారు చెప్తారు కదా. అట్లా నీ వల్ల దేశానికి నాశనం, ధర్మానికి నాశనం, సర్వ వినాశనం. ఇప్పుడు ఇక్కడ ఉన్న హిందువులంతా ఆలోచించుకోవాలి. ఏమనంటే హిందువులు ఎందుకు, క్రైస్తవులు ముస్లింలు కూడా ఆలోచించుకోవాలి. మా అక్బర్ బాద్షా గారు ఉన్నారు వెనకాల, ఎవ వివక్ష చూపిస్తే ఆయన ఒప్పుకోడు, అందరికీ సమానంగానే వార్తలు పెడతాడు ఆయన. అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఏం కావాలి, హిందువులకి ఏం కావాలి మీరు ఆలోచించుకోవాలి. మీకు విద్వేషపూరితమైనటువంటి మతం కావాలా, వివక్షపూరితమైన మతం కావాలా, అసహ్యంతో ఒకళ్ళనొకళ్ళు అసహించుకునే మతం కావాలా? నేను ఇంకొక సత్యాన్ని కూడా ఎదిగే వయసులో కనుక్కున్నాను. స్వర్గం నరకం మనం చచ్చిపోయిన తర్వాత ఆకాశంలో ఎక్కడ లేవు, మనం ఎగురుకుంటూ వెళ్ళడానికి. యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, ఏమనంటే పర పరలోక రాజ్యం ఎక్కడుందని ఆయన అడిగితే అది అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది అని చెప్పలేము, it is among us, అది మన మధ్య ఉందని చెప్పాడు. ఇప్పుడు మనం కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుని పరలోక రాజ్యం కాదు, స్వర్గం కూడా మన మధ్య ఉంది, నరకం కూడా మన మధ్య ఉంది. ఒక మనిషి అనునిత్యం విషపూరితమైన మనసుతో, స్వార్థంతో బుగబుగలాడుతూ, ఏడ్చుకుంటూ, కుళ్ళిపోతూ, మాత్సర్యంతో చచ్చేటువంటి వెధవ వాడు జీవించేది ఎక్కడ అంటే ఖచ్చితంగా నరకంలోనే. అది వాడి చుట్టూనే ఉంది వైఫై లాగా, వాడు దాని మధ్య తగులడ్డాడు. ఎవరైతే ఎవరిని ద్వేషించకుండా నిర్మలమైన మనసుతో ఉంటారో, మా సాయిదాస్ గారి ప్రవచనాలు బోధనలు వినుకుంటూ వాళ్ళు ఉండేది ఖచ్చితంగా స్వర్గంలోనే. అది కూడా మన చుట్టూనే ఉంటుంది, ఎక్కడ లేదు. ఎక్కడ ఇహైవత జిత సర్గో యశాం సామ్య స్థితం అని భగవద్గీతలో ఇక్కడే ఈ క్షణమే ఈ ఈ మూమెంట్లో నేను చెప్పింది అందుకే చెప్పారు. అందరూ ఒకటే చెప్పారు, ఆయన it is among us అని చెప్పాడు, ఈయన ఇహైవ తైర్జితో అని చెప్పి, ఈ రెండు ఒకటే, ఏమీ ప్రాబ్లం లేదు. ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ ఆలోచించుకోవాలి. ఆయన ఒక అద్భుతమైన మార్గం చూపించాడు.
షిరిడి సాయి వారు మొత్తం యావత్ మానవాళికి, యావత్ మానవాళికి, హిందువులకు కాదు, క్రైస్తవులకి, ముస్లింలకి మీరు రైట్గా గుర్తుపట్టారు. ఈ బ్రాహ్మలు లేకపోతే మరొక సామాజిక వర్గం వాళ్ళు దండం పెట్టుకుని, ఇది నారాయణ గురు చెప్పాడు. ఆయన శివుడిని ఆయన మునిగి ఆ యొక్క నెయ్యర్ నదిలో నుంచి ఒక రాయిని తీసుకొచ్చి అందరు అందరి ముందు నిలబెట్టినప్పుడు అందరూ చుట్టూ చేరి దానికి వాళ్ళ జీవితం మొత్తం ఎప్పుడు గుడిలోకి దూరంగా కనీసం నాలుగు నాలుగు రోడ్ల అవతల కూడా నిలబడలేనటువంటి అర్హత లేనటువంటి జనం వాళ్ళంతా. వాళ్ళు దండం పెట్టుకుంటుంటే మర్నాడు బ్రాహ్మణులు వచ్చి నువ్వు ఎలా పెడతావు, ఏమనుకుంటున్నావు, ఇది ఇదే భాష బయటకు వచ్చాడు చెప్పాడు కదా, ఎలా పెడతావు ఈ శివుడిని అంటే మీరు చాలా పొరపాటు పడ్డారు, ఈయన బ్రాహ్మణ శివుడు కాదు, ఈయన యజవ శివుడు అని చెప్పాడు. మావాడు ఏ షిరిడి సాయి మావాడు, మీ వాడు కాదు, మీరు వెళ్ళిపోండి బయటికి. భలే చెప్పారు మీరు, నాకు ఇప్పటిదాకా నాకు సొల్యూషన్ దొరకలే, వీడు భలే చెప్పాడు అని చేత నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు పొల్యూట్ చేశారు ఈ మొత్తం వాతావరణం అంత కదా, అలా ఏం చెప్పాడు మాకు తెలియకుండా చేశారు మీరు. దయ ఉంచి గెట్ లాస్ట్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు హిందూ మతంలో ఉన్నాయా లేవా ఆయన చెప్పినవి? ఇప్పుడు ముస్లిమ్స్ క్రైస్తవులు చాలా బిజీగా ఉన్నారండి, హిందువులు ఏమో టెన్షన్లో ఉన్నారు. ముస్లింలు క్రైస్తవులు ఏమైనా బిజీగా ఉన్నారంటే మొత్తం అందరినీ చేర్చేయాలి, మన దొడ్లో కట్టేయాలి, తీసుకెళ్ళి వీడిని కూడా కట్టేయాలి, వాడిని కూడా కట్టేయాలి అనే గొడవలో ఉన్నారు. ఎందుకు రాబోయ్ ఇంత తాపత్రయం మీకు, ఎందుకు ఇంత బాధ ఎందుకు? గాంధీ గారి యొక్క మీరు my experiments with the truth చదివితే ఆయన కూడా రోడ్డు మీద నిలబడి హిందూ దేవతలను తిట్టేటువంటి క్రైస్తవ బోధకులను చూశాడు. ఆయన చూసి బాధపడ్డాడు, ఎందుకు తిడుతున్నారు మీరు? అప్పుడు మీ యొక్క నేను తిడుతున్నాను, నేను కొడుతున్నాను, అప్పుడు నన్ను ఎవరన్నా నరకానికి పంపించారా? లేదు కదా, ఈ ఈ విగ్రహం ఎందుకు పనికిరాదు కదా అంటే మీ దేవుడిని ఎప్పుడంటే చచ్చిపోయిన తర్వాత పంపిస్తాడు నరకానికి, లేకపోతే పరలోక రాజ్యం. మా దేవుడు కూడా అలాగే చేస్తాడు, ఎందుకు తిడుతున్నావు నువ్వు, ఎవడి గురించి తిట్టమన్నాడు? గాంధీ గారు బాధపడ్డాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా వివేకానందుడు బాధపడ్డాడు, ఎంత మట్టేశారా మీరు అని. మీరు ఇవాళకి ఆగలేదు, ఇవాళకి ఇదే కార్యక్రమంలో ఉన్నారు. ఒక్కసారి షిరిడి సాయి వారి బోధనలు చూడండి, మీరు కళ్ళు తెరుచుకుంటాయి. నేను స్వయంగా చదివిన వేదాహమేతం తమసఃపరస్తాత్ ఆదిత్యవర్ణం అనే అద్భుతమైన శ్లోకం ఉంటే దాన్ని వేదా అహ్మద్ అని మార్చి ప్రింట్ చేసుకుని ఊరంతా పంచి అహ్మద్ పేరు వేదాల్లోనే ఉంది, మహమ్మద్ ప్రవక్త పేరు వేద. ఎందుకు ఈ తాపత్రయం? ఇంత నీచమైన పద్ధతిలో కన్వర్ట్ చేయకపోతే చచ్చిపోతావా? ఏమి సమస్య వచ్చింది? భారతదేశం నువ్వు అనుకుంటున్నది కాదు, మేము రెండు చేతులతో ఆహ్వానిస్తాం, తీసుకుంటాం, క్రీస్తు బోధనలు తీసుకుంటాం, ఖురాన్ యొక్క గొప్ప సారాంశాన్ని తీసుకుంటాం, కానీ మేము ఉన్నది పారేయం, మీరు ఏం చెప్పినా పారేయం. నేను చెప్తా ఎవరికి పారేయద్దు దయవుంచి. మతాంతరీకరణ చెందదలుచుకున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, మీరు మతం మారదలుచుకుంటే పరమ వేస్ట్ కార్యక్రమం అది. ఆ మతంలో గొప్ప సారాంశం, మీరు మారదలుచుకుంటే మతంలో గొప్ప సారాంశం ఏందో దాన్ని మీరు మీ చాట్లను, మీ యొక్క జోలులను, మీ యొక్క ఇంట్లో మీరు తీసుకెళ్ళి మొత్తం తీసేసుకోండి.
ఇక్కడ ఏమైనా ఉంటే దీన్ని కూడా మంచిగా తీసుకోండి. ఏమి నష్టం వచ్చింది? నా మార్గం కాదు ఇది, స్వామి వివేకానందుడి మార్గం, గాంధీజీ మార్గం, షిరిడి సాయి మార్గం. ఒక్కసారి నిలబడి చూడండి, ఆ మహానుభావుడు షిరిడి గ్రామంలో ఏం చేశాడు, హిందువులకి ముస్లింలకి ఏం కార్యక్రమాలు చేశాడు, అక్కడ ఉంది మన ముందు సాక్ష్యం క్లియర్గా. ఆయన ఏం చేశారు, అదృష్టవశాత్తు it's a written record. ఆయన వాళ్ళని వీళ్ళని ఎవరన్నా కన్వర్ట్ చేశాడా? మీరంతా కూడా ఇలా తప్పుడు మార్గంలో బూతులు తిట్టుకుంటూ పక్క దేవతల్ని విద్వేషంతో తిట్టుకుంటూ అవన్నీ బయట పారేసి ఇటు వచ్చేసి అనే పద్ధతిలో వ్యవహరించాడు లేదే. అందుచేత ఏ ముస్లింలు అయితే షిరిడి సాయిని వదులుకుంటున్నారో, మా వాడుగా తిరస్కరిస్తున్నారో, మీరు నిజమైన ఇస్లాంని తిరస్కరిస్తున్నారు. ఏ క్రైస్తవుడైతే షిరిడి సాయిని అర్థం చేసుకోలేకున్నాడో, నాకు సంబంధం లేదు దీంతో అనుకుంటున్నాడో, అతను నిజమైనటువంటి క్రైస్తవాన్ని తిరస్కరిసుకుంటున్నాడు, వదులుకుంటున్నాడు. ఏ హిందూ అయితే అర్థం చేసుకోలేకుండా ఉన్నాడో, ఆ మహానుభావుడి బోధనల పట్ల కళ్ళు మూసుకొని ఉన్నాడో, ఆ హిందూ హిందూ మతంలో ఉన్నటువంటి సారాంశాన్ని, హిందూ మతం యొక్క అత్యంత పరమమైనటువంటి గొప్ప గొప్ప విలువలన్నింటినీ కూడా తీసుకెళ్లి బయట పార ఏట్లో పారబోస్తున్నాడు. దానికి విరుద్ధమైనటువంటి విషయాలు తీసుకుంటున్నాడు. షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన హిందూ మతం, షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన ఇస్లాం, షిరిడి సాయి వద్ద ఉన్నది నిజమైన, వీటికి ఏ ఏ వైవిధ్యం లేదు. స్వామి వివేకానందుడు చికాగోలో చెప్పాడు, స్వామి వివేకానందుడు చెప్పాడు, చాలా అద్భుతమైన సారాంశం. నేను ఒకసారి అంటే తప్పులు చేసిన తప్పులు ఒప్పుకుంటే బాగుంటుంది కదా, నేనేం స్వామి వివేకానందుడు పార్టీ కాదు, పైపెచ్చు స్వామి వివేకానందుడు గురించి ఎవరైనా చెప్తే మంచి బ్యాటింగ్ చేసి తరివేసి ఉన్నాడు. అట్లాంటిది ఒకసారి ఆయన యొక్క సందేశాన్ని నేను ఒక కారులో పెట్టుకుని అలా ఆడియో ప్లే చేసుకుంటూ వింటున్నా. అదృష్టం మరి వీరంతా చెప్తారు ఇది సంకల్పం అంటారేమో, కరెక్ట్గా విజయ విహారం స్టార్ట్ చేయడానికి ఒక రెండు నెలల ముందు ఆయన చికాగో స్పీచ్లో వచ్చి చెప్తున్నది విని నేను కారు ఆపేశాను. ఆపేసి పక్క తీసుకుని రోడ్డు పక్కన అలా ఉండిపోయాను. చాలా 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 రోధించాను, ఎందుకంటే ఈ మహానుడు నొడుగుచుడు మాట్లాడాను నేను, ఇలాంటి దరిద్ర పనులు చేస్తాం మనం. అందుచేత ఇట్లా ఇట్లాంటి అనుభవం నా జీవితంలో నాకు అనేక మంది విషయంలో అనేక సార్లు పదే పదే ఎదురవుతుంది. ఎందుకంటే వారు చెప్తారు, దరువు నరసింహాచార్యులు గారు లేరు, ఏది మంచి మంత్రం నేర్పించారు, హీనుణ్ణి తుచ్చుణ్ణి అల్పుణ్ణి అని చెప్ప, ఆ మాట అనుకుంటే ప్రతిరోజు మనకు బుద్ధి వస్తుంది. అందువల్ల ఆయన ఏం చెప్పాడంటే, ఈ కప్ప కథ ఏదైతే, ఎంత గొప్ప కథ చూడండి మీరు, క్షమించాలి మళ్ళీ చెప్పు, దాన్ని ఏమంటారంటే లౌల్యానికి లోనై మళ్ళీ చెప్తున్నాను ఆ కథని. ఒక బావిలో ఒక కప్ప ఉన్నది, సముద్రం నుంచి వేరే కప్ప ఆ బావికి వచ్చింది. బావికి వచ్చినప్పుడు ఈ బావిలో కప్ప సముద్రం కప్పను అడిగింది, ఎక్కడి నుంచి వచ్చావు? సముద్రం నుంచి వచ్చాను. ఆ సముద్రం దీనికంటే ఈ బావి కంటే పెద్దదా అంటే ముందర దానికి అర్థం కాలే.
కాదు కాదు, బావి సముద్రం నీకు తెలీదు, బావి చాలా చిన్నది, సముద్రం నువ్వు ఎప్పుడు చూడలేదేమో, చాలా చాలా పెద్దది అని. అంటే బాగా ఆలోచించి చెప్పదు. లేదు చెప్తున్నా కదా, నువ్వు చూడలేదు సముద్రాన్ని, సముద్రం చాలా పెద్దది, ఈ బావి చాలా చిన్నది, నేను ఇక్కడ పొరపాటున దీంట్లో పడ్డాను అంతే. అంటే ఈ బావిలో కప్ప గర్వంగా ఆలోచించి అటు నుంచి అటు ఈదుకుంటూ వెళ్ళి అక్కడ ఆ గోడని అలా తన్ని రెండు కాళ్ళతో మళ్ళీ ఇటు ఈది ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ మధ్యలోకి వచ్చి చెప్పు ఇంతకంటే పెద్దదా అంది. అంటే ఇది లేదు బ్రదర్, నీకు అసలు అర్థం కావట్లేదు, నువ్వు చూడలేదు సముద్రాన్ని, ఇది చాలా చిన్నది, అది చాలా పెద్దది, దానికి ఎల్లలు లేవు. అంటే ఈ బాబు అనుకుంది కరెక్ట్గా ఇందాక వీడియోలో వాళ్ళగా ఇంకా చాలా మందిలాగా వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడిని చంపేయాలి, వీడిని నరికేయాలి, వీళ్ళే కామెంట్లు పెట్టి వాళ్ళందరూ వీడియోలో కామెంట్లు పెట్టి రసాలంతా వీళ్ళే. స్వామి వివేకానందుడి కథ చెప్పి చెప్పాడు, మీరు హిందువులు ఒక బావిలో ఉన్నారు, మీరు ముస్లింలు ఒక బావిలో ఉన్నారు, మీరు క్రైస్తవులు ఒక బావిలో ఉన్నారు, కానీ సముద్రం వేరే ఉందని చెప్పాడు. And there is a sea. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ఆ సముద్రానికి నువ్వు పేరు పెట్టదలుచుకుంటే దానికి షిరిడి సాయి అని పేరు పెట్టు. ఏ సముద్రంలో నీరు ఈ బావులన్నింటిలో ఉన్నదో, ఏ ఏ తత్వం ఎక్కడికి మనం రీచ్ కావాలో ఆ యొక్క తత్వంలో ఉన్నటువంటి విషయం ఏ హైందవంలో, క్రైస్తవంలో, ఇస్లాంలో ఉన్నాయో ఆ తత్వం పేరు షిరిడి సాయి. అటువంటి తత్వాన్ని చూసి ఇగో ఈ బావిలో కప్పలా వీడి కూర్చుని బయటికి రా, బయటికి వెళ్ళు, ఆ అర్చనలు మానేసే, ఎవడు చేయమన్నాడు నిన్ను అర్చన? ఆయన ఏమని అడిగాడు? నువ్వు కిరీటం పెట్టు, కాషాయం చుట్టూ దండాలు పెట్టుకొని ఆయన ఎప్పుడైనా వాడికి చెప్పాడా? కర్ర పట్టుకు బాధాడు నాకు తెలిసి. ఆయన ఒప్పుకున్న విషయం కాదు. మనం ఈ ఈ యొక్క నీతిని ఇవాళ సమాజంలో జరుగుతున్న విషయాన్ని చాలా దూరం వెళ్తున్నారు వీళ్ళు, ఆగటం లేదు ఎక్కడ కూడా. అందుచేత ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ రూపొందించుకోవాలేమో అని పెద్దలైనటువంటి సాయిదాస్ గారు, కృష్ణ గారు, ఇక్కడ లేనటువంటి రజనీ కుమార్ గారు, ఇంకో ఎంతోమంది పెద్దల ముందు వినమ్రుడినై నేను నోరు చెప్పడం కానీ అనకుండా ఈ రెండు మాటలు ఏంటంటే, let us accommodate, ఆయన యొక్క ఆశయాలకి అనుగుణంగా ఈ స్రవంతిలో ఏమైనా సవరణలు చేయాలి, ఇటువంటివి రాకుండా. ఎందుకంటే ముస్లింలని మీరు మనం అర్థం చేసుకోవాలి. ముస్లింల యొక్క ప్రధానమైనటువంటి ఆర్టికల్ ఆఫ్ ఫెయిత్ ఏమిటంటే విగ్రహారాధనకు వాళ్ళు వ్యతిరేకం, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు అల్లాహ్ని మరి ఎవరితోటి పోల్చడానికి ఆ ఆ మతం అంగీకరించదు. అందుచేత షిరిడి సాయి సర్వదేవాదినాథుడు అని ఆయన అనుకోలేడు. దానికంటే కొంచెం తక్కువ, ఏమి నష్టం వచ్చింది, ఏమి నష్టం వచ్చింది. అందుచేత ఆయన విగ్రహారాధన చేయకపోయినా, హారతులు ఇయ్యకపోయినా, లేకపోతే మరి ఏదైనా దాన్ని ఏమంటారు సాయి యొక్క సుప్రభాతాన్ని పాడకపోయినా, దయవుంచి మన ఆలయాల్లో, మన శిబిరాల్లో వారికి కూడా వారి షిరిడి సాయి తత్వాన్ని అర్థం చేసుకుంటూ సాయిని ఒక భగవంతుడికి సంబంధించినటువంటి సందేశాన్ని మనకందరికీ వివరించేటువంటి, నేను ప్రవక్త అంటలేదు, మళ్ళీ పెద్ద గొడవ అయిపోతుంది బ్లాస్ఫెమీ, మళ్ళీ వీళ్ళతో చాలా ప్రాబ్లం. నేనేం ప్రవక్త అంటలేదు. నేనేమంటే ఆ యొక్క తత్వాన్ని బాగా అర్థం చేసుకుని మనకందరికీ బాగా చెప్పి ఆచరణలో తీసుకొచ్చినటువంటి ఒక మహనీయుడిగా గౌరవించుకోవడానికి అనేక మంది రెడీ అవుతారు. మనం వాళ్ళకి ప్లేస్ లేకుండా చేస్తున్నాం. మనం ఏం చేస్తున్నాం అంటే దీన్ని పూర్తిగా ఈ ఇంకా చెప్పాలంటే హిందూయిజం అనే మాట కంటే బ్రాహ్మణిజం అనే మాట కరెక్ట్. ఆ కమ్యూనిటీ పేరు తీయకూడదు కాబట్టి నేను తీయడం లేదు. అట్లా చేసాం మనం. అందువల్ల విగ్రహారాధన ఇది వచ్చేసరికి వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. అందువల్ల మొట్టమొదటి విఘాతం సాయిబాబా యొక్క ఆశయాలకి కలిగింది ఏమిటంటే హిందూ ముస్లిం ఐక్యత, అందరూ కలిసి ఉండడం, సామరస్యంగా జీవించడం, ఏ సమా అసమానత లేకుండా ఉండడం, ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు అన్నం పెట్టుకుని తినేంత గొప్పగా ఆయన డెవలప్ చేశాడు ఆ ప్రాంతంలో ఆ సంస్కృతిని. ఆ విధంగా డెవలప్ చేయడానికి వీలుగా మన యొక్క అంటే ఈ సంస్కరణలు ప్రతి ఒక్క స్రవంతిలో ఉంటాయండి. ఆ విధంగా ఏమైనా అవసరమా అని ఆలోచించగలిగిన పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి, వారు విశాలమైనటువంటి మనసు కలిగిన వారు కాబట్టి ఇటువంటి మార్పులు చేసి ఇప్పుడు దీన్ని అవకాశంగా తీసుకుని నిజంగా షిరిడి సాయి ఆశయాలకు ఇంకా దగ్గర తీసుకుపోదామండి ఈ స్రవంతిని. అందరూ రానివ్వండి లోపలికి, అందరూ వచ్చి ఆ మహనీయుడిని తలుచుకోనివ్వండి, ఆ మహనీయుడు చెప్పినటువంటి ఆశయాలను తలుచుకోనివ్వండి. మతం కబీర్ కులం పర్వర్దిగారని ప్రతి ఒక్క మనిషిని గుండెల నిండా భారతీయులు కాదు మొత్తం ప్రపంచం అంతా చెప్పుకోనివ్వండి. షిరిడి సాయి పేరు ప్రపంచం అంతా ఎంతమంది ఉన్నారండి? అర్ధ రసబారని ఎంతమంది గొప్ప పుస్తకం రాశాడండి, క్రైస్తవుడు కాదా? ఆయన క్రైస్తవం తెలియదా? ముస్లింలు ఎంతమంది భక్తులు లేరండి? మా అక్బర్ బాద్షాని మించినటువంటి ముస్లిం ఎవడన్నా ఉన్నాడండి అసలు? ఎంతమంది మహనీయులు ఉంటారు? ఇవాళ భారతదేశంలో నేను చెప్తున్నా అనేక అనేక ఆధ్యాత్మిక స్రవంతులు ఉన్నాయి, కానీ షిరిడి సాయి స్రవంతికి ఒక విశిష్టత ఉన్నది. నా అభిప్రాయంలో చెప్తున్నాను. You can give a solution. భారతదేశానికి మీరు విముక్తిని ప్రసాదించగలుగుతారు, మార్గాన్ని చూపగలుగుతారు. మీ దగ్గర ఉందా రహస్యం? మీ దగ్గర మార్గం ఉన్నది. ఎందుకంటే మేము కొట్టుకు చచ్చిపోతున్నాం, విద్వేషంతో నానా గొడవలతో ఉన్నాం. అసమానతలు, విద్వేషం, అసూయ, ఒకళ్ళ మీద ఒకళ్ళ దాడులు, హింస, ఇది మా మతం అయిపోయింది. మా మతం ఇస్లాం కాదు, హిందూ మతం కాదు, మా మతం ద్వేషమే. దీన్ని పోగొట్టగలిగిన మార్గం ఎక్కడ ఉంది? మీ దగ్గర ఉంది. మీరు అందరినీ ఒకే స్కూల్లో కూర్చోబెట్టి చేయించినటువంటి మహనీయుడి యొక్క స్రవంతికి చెందినవారు. దయవుంచి మమ్మల్ని అందరినీ విముక్తి చేయండి. షిరిడి సాయి యొక్క స్రవంతి నాయకత్వం వహించాలి. షిరిడి సాయిని నిందించేటువంటి వాడు హిందూ కాదు, ముస్లిం కాదు, క్రైస్తవుడు కాదు, మనిషే కాదు అసలు. ఆ మహనీయుడు చెప్పాడు, వేదాంత మేధస్సు ఇస్లాం శరీరంతో పైకి ఉద్భవించేటువంటి భారతదేశం అని. అలా ఉద్భవించే భారతదేశం దానికి సహకార రూపమే షిరిడి సాయి. వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం అంటే ఇదే. ఈ ఈ మార్గాన్ని వారందరూ ఒకటే మార్గం చెప్తున్నారు. దయవుంచి ఆ మార్గంలో మనం గఫార్ ఖాన్ భవన్లో మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇవాళ చాలా గొప్ప ప్రసంగాన్ని వినబోతున్నాం. కాహళి పదవ కాహళి చరిత్రలో నిలిచిపోతుంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, nine eight four eight zero three double zero eight nine.